Hi hello, welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు గ్రీన్ చికెన్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేను పాలకూర మీడియం సైజు ఒక 4 కట్టలు తీసుకున్నా, కొత్తిమీర చిన్న కట్ట ఒకటి తీసుకున్నాను అనమాట, పుదీనా ఒక పెద్ద కట్ట తీసుకున్నా, పచ్చిమిర్చి ఒక అర్ధ పావు తీసుకున్నాను అనమాట. వీటినన్నిటిని చక్కగా, కానీ అక్కడక్కడ కొన్ని పండుమిర్చి ఉన్నాయి, కావాలని నేను అలా తీసుకున్నా, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటిని శుభ్రంగా నీట్గా ఎక్కడ చెత్త లేకుండా నీట్గా తీసేసుకొని వీటిని కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను బాండ్లు స్టవ్ మీద పెట్టేసుకొని వేడైపోయింది. ఒక్క గరిటె నిండా ఆయిల్ తీసేసుకునేసి ఈ పచ్చిమిర్చి మొత్తము ఇందులో వేసుకుందాం. ఒక 3 నిమిషాల పాటు మనం దీన్ని ఇలా హైలోనే ఉంచుకునేసి మనం ఇలా ఫ్రై చేసుకుందాం. మనము ఈ పాలకూర అలాగే కొత్తిమీర పుదీనా కూడా అన్నీ ఇలా వేసేసుకున్నాం. మొత్తం ఇదంతా మొత్తం ఇలా కలిపేసుకునేసి మనము మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో మనం ఇలా కలిపేసుకొని వాటర్ అంతా ఇమికిపోయిన దాకా మనం దీన్ని ఇలా ఉడకబెట్టేసుకుందాం. ఈ ఆకుకూరని, పచ్చిమిర్చిని. నేను యొక్క బిర్యానీ మసాలాలు అన్నీ తీసుకున్నాను అనమాట. దీన్ని ఫ్రై చేయకుండానే నేను పచ్చిగానే మిక్సీ పట్టుకుంటున్నా ఈ పౌడర్ని. ఎక్కువగా మసాలాలు కూడా ఎక్కువ తిన్నా కూడా మంచిది కాదు, నేను తక్కువ తీసుకుంటున్నా మసాలాలు. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం వాటర్ అంతా ఇమిగిపోయింది, ఆకుకూర కూడా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆన్ చేసుకునేసి పక్కన పెట్టుకుని ఆరబెట్టేసుకుందాం. ఆరిన తర్వాత ఈ మిక్సీ పట్టుకుందాం. వేడి మీద మాత్రం అస్సలు మిక్సీ పట్టద్దు. చేసుకునేసి బిర్యానీకి గిన్నె పెట్టేసుకున్నాను అనమాట. ఒక 3 గరిటలు ఆయిల్ తీసుకున్నా ఈ గరిటెతోటి. ఎక్కువైనా కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. ఇందులో ఒక నెయ్యి కూడా ఒక 4 స్పూన్లు నెయ్యి తీసుకున్నాను అనమాట. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, నెయ్యి లేకపోయినా ఏం కాదు, స్కిప్ చేయండి. చూడండి, మనకి ఆయిల్ వేడైపోయింది. ఆల్రౌండ్ బిర్యానీ మసాలాలు, జీడిపప్పు వేసుకుంటున్నాను అనమాట. ఇవి మనకి మంచిగా ఫ్రై అయినప్పటికీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి.
ఆ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ పచ్చి ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఇందులో వేసేసుకున్నాం. ఇవి కూడా మనకి మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. మనకి ఒక స్పూన్ నిండా సాల్ట్ తీసుకున్నా, ఎందుకంటే మనకి ఆనియన్ కూడా జల్దీ ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి పంటి కింద ఆనియన్ తగిలినా కూడా చాలా బాగుంటుంది. మనకి ఆ కలర్ వస్తే చాలు. మనకి చూడండి, మంచి కలర్ వచ్చింది మనకి ఉల్లిగడ్డ కానీ. ఇందులో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను అనమాట. ఇప్పటికిప్పటికే నేను మిక్సీ పట్టాను. 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. మనకి స్మెల్ కూడా ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుంది, వాసన కూడా. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత వచ్చే వాసనతో మనకైతే కడుపు నిండినట్లు అనిపిస్తుంది. నాకైతే అదే ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. ఒక హాఫ్ స్పూను పసుపు తీసుకున్నా. సిమ్లో పెట్టేసుకున్నాం మన స్టవ్ని. పచ్చివాసన పోయేంత వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనం ఫ్రై చేసుకున్నాం. మనము మిక్సీ పట్టుకున్న ఒక పేస్ట్ నేను వేసేసుకున్నాం. మొత్తం మనకి ఒక 2 నిమిషాలు హై కాకుండా సిమ్ కాకుండా మీడియంలో స్టవ్ పెట్టేసుకొని ఇది మనం ఇలా ఫ్రై చేసుకుందాం. ఇందులో సాల్ట్ వేసుకోకుండా మనము కల్లుప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికైతే నేను సాల్టే వేసుకుంటున్నా. మీకు అక్కడ కల్లుప్పు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మన కల్లుప్పుకి సాల్ట్ చాలా తేడా ఉంటుంది అనమాట. ఒక 2 నిమిషాలు ఇలా మీడియం పెట్టుకున్న స్టవ్ మొత్తం ఇలా కలుపుకున్నాం. ఒక 5 నిమిషాల పాటు మనము స్టవ్ని హైలోనే ఉంచుకొని ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుని శుభ్రం కలుపుకోవాలి. మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాల పాటు. 7 నిమిషాల పాటు నేను స్టవ్ని హైలో ఉంచేసుకునేసి ఇలా ఫ్రై చేసుకున్నా. ముక్క కూడా కొంచెం మెత్తబడిపోయింది అనమాట. ఇందులో పావు కిలో పెరుగు తీసుకున్నా. మొత్తం మనం కలిపేసుకున్నాం. మొత్తం మనం కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు మనం స్టవ్లో హైలోనే ఉంచుకొని మనం కుక్ చేసుకుందాం. మనం రైస్ వేయకముందే ఒక సగం భాగం మనకి చికెన్ ఉడికిపోవాలన్నమాట.
మనకి చికెన్ అంతా కూడా సగం బాగా ఉడికిపోయింది. మనకు రైస్లో మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడే మనం ఎక్కువగా ఉడకబెట్టుకుంటే చికెన్ని ఇంకా మెత్త మెత్తగా ముక్క అయితే దొరకదు. ఇప్పుడు మనము సిమ్ చేసుకునేసి వాటర్ పోసుకుందాం. ఇదేం వాటర్ అంటే నేను మిక్సీ పట్టాను అనమాట. ఈ ఆకుకూరలు ఇవన్నీ కూడా అందులోనే కొంచెం నీళ్ళు పోసేసి మళ్ళీ మిక్సీ పట్టాను అనమాట. నీళ్ళు ఇందులో తీసేసి శుభ్రంగా టేస్ట్ పోకూడదని పోస్తున్నా. నేను 4 గ్లాసులు రైస్ తీసుకున్నా. ఆ లెక్కన 8 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. కొంచెం తక్కువ చేస్తాను, నానబెట్టాను కదా నేను రైస్. 4 గ్లాసులు రైస్ తీసుకున్నాను కదా, ఇప్పుడు 7.5 గ్లాసు వాటర్ తీసుకున్నా. ఎందుకంటే హాఫ్ గ్లాసు తక్కువ పోసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనకు రైస్ నానింది కాబట్టి. ఇప్పుడు మనము ఈ యొక్క వాటర్ అంతా పొంగొచ్చే వరకు మనము హైలోనే ఉంచుకోవాలి. ఇంకా దగ్గరే ఉండాలి ఈ యొక్క పొంగొచ్చేంత వరకు కూడా. మనము పక్కకి వెళ్ళినట్లయితే పొంగిపోయేసి మనకి ఆయిల్ కానీ మసాలా మొత్తం బయటికి వెళ్తుంది. మసాలా వేయకుండా మర్చిపోయాను అనమాట. ఏం కాదు, ఇప్పుడైనా వేసుకున్నా ఏం కాదు. మనము ఈ యొక్క మసాలాలు మొత్తం ఇలా మిక్స్ అయ్యేటట్టుగా గడ్డలు కట్టకుండా మనం కలుపుకుందాం. ఉప్పు కారము అన్నీ కూడా కరెక్ట్గా ఉంది. నేనైతే ఎక్కడ కారపొడి అయితే చల్లలేదు. ఓన్లీ ఒక పచ్చిమిర్చితోనే మనకి స్పైసీ వచ్చేటట్టుగా చేశాను అనమాట. బాగుంది, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. పొంగొచ్చింది, మూత తీసుకుందాం. ఒక్కసారి మనము ఇలా కలుపుకొని స్టవ్ మనం సిమ్ చేసుకునేసి రైస్ నానబెట్టుకున్న రైస్ని వాటర్ రానియకుండా వాటర్ మొత్తం ఒడిసేసుకునేసి ఇలా రైస్ మొత్తం వేసేసుకుందాం. మనం రైస్ అంతా వేసేసుకునేసి స్టవ్నంతా హైలో పెట్టేసుకుందాం. సిమ్ చేసుకోవద్దు. రైస్ మొత్తం వేసుకున్నాం అనమాట. మనం మూత పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాలు, 1 నిమిషం పొంగొచ్చే వరకు. ఇప్పుడు మనము పొంగొచ్చేసింది. ఒకసారి ఈ రైస్ అంతా మనము కలిపేసుకుందాం. నేను బాస్మతి రైస్ అయితే ఈసారి వేయలేదు, మామూలు రైసే తినడానికి కూడా బాగుంటుంది. బాస్మతి రైసే మనకి ఎగటేసినట్టుగా కొంచెం తింటేనే తినాలనిపించదు. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. సగం బద్ద తీసుకున్నాను అనమాట. విత్తనాలు రానియకుండా మొత్తం సగం అయితే మొత్తం పిండద్దు, మరి పులుపు అనిపిస్తుంది అనమాట. ఉన్న కారం మొత్తం కారం అనిపించదు. మళ్ళీ స్పైసీ అన్నీ ఉప్పు కారం పులుపు అన్నీ బరాబరీ ఉన్నాయి. స్టవ్ని హైలోనే ఉంచేసుకునేసి ఒక్క 2 నిమిషాలు హైలో ఉంచుకుందాం.
స్టవ్ని సిమ్ చేసుకున్నాను. ఇంకా దమ్ వేసుకుందాం. ఇంకా దీన్ని కలపకుండా ఇలాగనే వాటర్ అంతా ఇమికిపోయేసి మనకి తేమ లేకుండా దమ్ముకునేదాకా ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకు. ఇప్పుడు మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. అన్నం చూడండి, చక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకి గ్రీన్ చికెన్ బిర్యానీ మనకు రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా వచ్చింది. కారం కానీ ఉప్పు కానీ అన్నీ బరాబరీ ఉంది. ఫ్రెండ్స్, ఎలా వచ్చిందని కూడా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.